Hi dear students, so in this video we are going to discuss the most important topics for the Sinic entrance exam. Clear? So these topics are very useful for the GK. So in this video we are not going to discuss any multiple choice questions. Clear? These are not questions, these are just topics and the important points that you have to learn. Fine? Now let's see. So initially we will learn about India. So, these are the things that we are going to discuss today the history of India, geography of India, location of India, basic information, rankings of India. Fine. Now, see, observe each and every diagram clearly. So, in the beginning, Civilization developed along the Indus River around 2500 BCE. So, civilization developed along the Indus River around 2500 BCE. Historically, the subcontinent of India includes Pakistan and Bangladesh. See the first point here, dear students. So, maintain your running notes and write the points over here. ఫస్ట్ ఆఫ్ ఆల్ ద ఎంటైర్ సివిలైజేషన్ వాజ్ స్టార్టెడ్ బిఫోర్ క్రైస్ట్ దట్ ఈస్ బిసిఇ ఇయర్ బీసీఈ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ నియర్ ఇండస్ రివర్ నియర్ ఇండస్ రివర్ సి రిమంబర్ వన్ థింగ్ దాట్ సో ఎక్కడైతే మనకి వాటర్ సదుపాయం ఎక్కువగా ఉంటుందో అక్కడే జనాలు ఉంట ఉంటారు సో అలానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండస్ రివర్ అనేది ఐడెంటిఫై చేసి అక్కడ ఎక్కువ మంది ఉండడం స్టార్ట్ చేశారు ఎక్కువ మంది ఉండడం వల్ల సివిలైజేషన్ అనేది స్టార్ట్ అయింది సివిలైజేషన్ అంటే ఏంటి నాగరికత కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో ఇలా ఉండాలి ఇలా బతకాలి అని తెలుసుకోవడానికి మనం సివిలైజేషన్ అంటాం ఫైన్ సో అలాంటి సివిలైజేషన్ ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది ఇండస్ రివర్ దగ్గర స్టార్ట్ అయ్యింది ఇది మీరు గుర్తుంచుకోవాలి ఎప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బీసీఈ బిఫోర్ క్రైస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ క్లియర్ సో గుర్తుంచుకున్నాను పాయింట్ చూడండి సివిలైజేషన్ ఎక్కడ స్టార్ట్ అయింది ఇండస్ రివర్ దగ్గర స్టార్ట్ అయింది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బీసీ ఫైన్ నెక్స్ట్ సి ద నెక్స్ట్ వన్ హిస్టారికల్లీ ద సబ్ కాంటినెంట్ ఆఫ్ ఇండియా ఇన్క్లూడ్స్ పాకిస్తాన్ అండ్ బంగ్లాదేశ్ సో మనకి చరిత్ర ప్రకారం చూసుకుంటే మన ఇండియాలో ఒకప్పుడు పాకిస్తాన్ బంగ్లాదేశ్ రెండు కూడా కలిసి ఉండేవి పాకిస్తాన్ అండ్ బంగ్లాదేశ్ ఈ రెండు కూడా కలిసి ఉండేవి ఫైన్ సో ఆ తర్వాత పాకిస్తాన్ ని బంగ్లాదేశ్ ని సపరేట్ చేశారు అది వేరే విషయం మీకు ముందు ముందు చెప్తాను తర్వాత ఇండిపెండెన్స్ టాపిక్స్ వచ్చేటప్పుడు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకేనా అర్థం సి ఒక రన్నింగ్ నోట్స్ పెట్టి మీరు ఇవన్నీ పాయింట్స్ రాసుకుంటే చాలా మంచిది ఇకపోతే వేదిక్ హండ్రెడ్ టు ఫైవ్ హండ్రెడ్ బీసీ ఫిఫ్టీన్ హండ్రెడ్ టు ఫైవ్ హండ్రెడ్ బీసీ బిఫోర్ క్రైస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఆ ముందు ఉన్న ఫైవ్ హండ్రెడ్ లేదు ఆ ఏజ్ని మనం ఏమంటున్నాము వేదిక్ ఏజ్ అని అంటున్నాం వేదిక్ ఏజ్ ఆ వేదిక ఏజ్లోనే ఋగ్వేద ఋగ్వేదాన్ని రాశారు ఏ వేదం అది ఋగ్వేదం ఋగ్వేదం ఎప్పుడు రాశారంటే వేదిక ఏజ్లో రాశారని గుర్తుంచుకోవాలి ఋగ్వేద్ని ఏ లాంగ్వేజ్లో రాశారు అంటే సాంస్క్రిట్లో రాశారు ఏంటది సాంస్క్రిట్లో రాశారు అనేది కూడా మీరు గుర్తుంచుకోవాలి చూడండి ఇక్కడ పాయింట్స్ ఏంటంటే ఋగ్వేదం అనేది వేదిక ఏజ్లో రాశారు సో అది సాంస్క్రిత్ లో రాశారు ఓకేనా వేదికేజ్ ఎప్పటి నుంచి అప్పటి వరకు ఫిఫ్టీన్ హండ్రెడ్ టు ఫైవ్ హండ్రెడ్ బీసీఈ ఓకే నెక్స్ట్ అలానే మహాభారత రామాయణం కూడా అప్పుడే వచ్చినాయి ఎపిక్ బుక్స్ అనమాట ఎప్పుడు జరిగింది అనేది కాదు నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్ టు ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్ టు ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ చూడండి అన్న మొఘల్ ఎంపైర్ మొఘల్ ఎంపైర్ మొఘల్ ఎంపైర్ ఎప్పుడు స్టార్ట్ అయింది ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్లో స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంది ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ వరకు ఉంది చూడండి ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్ టు సిక్స్టీన్ ట్వంటీ సిక్స్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ ఎయిటీన్ ట్వంటీ సిక్స్ ఆ తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ అంటే ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ ఇయర్స్ వరకు మొగల్స్ రూల్ చేశారు మొఘల్ ఎంపైర్స్ సో ఫిఫ్టీన్ హండ్రెడ్ సెంట్రల్ ఏషియన్స్ లెడ్ బై మొగల్స్ ఎస్టాబ్లిష్డ్ ఏ కింగ్డమ్ ఇన్ నార్థర్న్ ఇండియా అదే ఫిఫ్టీన్ హండ్రెడ్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇప్పుడు మనకి ఏంటిది టూ ట్వంటీ ఫైవ్ ఇయర్ కదా అలానే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇయర్లో ఏమైంది సెంట్రల్ ఏషియన్స్లో సో మొఘల్స్ ఏం చేశారు నార్త్ ఇండియా మొత్తాన్ని వాళ్ళు ఆక్యుపై చేశారు అనమాట నార్త్ ఇండియా మొత్తాన్ని ఆక్యుపై చేసి మొగల్స్ రూల్ చేశారు సో ఈ మొగల్స్ వాళ్ళు ఎవరనేది మనకు బాగా తెలుసు కదా సో మీరు అక్బర్ బీర్బల్ స్టోరీస్ చదివారు నంబర్ ఆఫ్ అక్బర్ బీర్బల్ స్టోరీస్ చదివి ఉంటారు తెలుసు అందరికీ అక్బర్ బీర్బల్ స్టోరీస్ సో అక్బర్ అనే రాజు దగ్గర బీర్బల్ అనే మంత్రి ఉంటాడు అది కూడా తెలివైన మంత్రి ఎస్ సో ఆ అక్బర్ ఈయన సో అక్బర్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ ఫైవ్ వరకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ సిక్స్ టు సిక్స్టీన్ నాట్ ఫైవ్ సో అక్బర్ గొప్పతనం ఏంటి కాన్ఫర్స్ట్ ఆఫ్ సెంట్రల్ ఇండియా సెంట్రల్ ఇండియాని అని చేశాడు సో రిలీజియన్స్ని టాలరెన్స్ చేశాడు రిలీజియన్స్ని టాలరెన్స్ చేశాడు బిజినెస్ అండ్ సి కామర్స్ని ఎంకరేజ్ చేశాడు బిజినెస్ అంటే అదర్ కంట్రీస్లో ఉన్న ఫారినర్స్ని ఇండియాకి రానిచ్చాడు వాళ్ళతో బిజినెస్ చేశాడు ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఇలాంటివన్నీ జరిగినాయి సో దానివల్లే ఫారినర్స్ మన ఇండియాలోకి ఎంటర్ అయ్యారు ఓకే సో గుర్తొచ్చుకోండి అక్బర్ అక్బర్ బీర్బల్ స్టోరీ ఏమైనా చెప్పాలా చెప్పుకుందామా అక్బర్ పేరు గుర్తుండడానికి ఓకే ఫైన్ ఒకసారి అక్బర్ బీర్బల్ అలా గార్డెన్లో నడుస్తూ ఉన్నారంట అక్బర్ బీర్బల్ గార్డెన్లో నడుస్తూ ఉన్నారు సో ఆ గార్డెన్లో దూరంగా ఒక కాకి కనిపించింది క్రౌ గ్రో కనిపించింది ఎవరికి అక్బర్ రాజుకి సో అప్పుడు మన రాజ్యంలో మొత్తం ఎన్ని కాకులు ఉండొచ్చు అబ్బా అనే డౌట్ రాజుగారికి వచ్చింది వెంటనే పక్కనే బీర్బల్ ఉన్నారు కదా ఆ బీర్బల్ని పిలిచి సో ఏంటి మన రాజ్యంలో ఎన్ని కాకులు ఉన్నాయో నాకు ఈ రేపు ఈ టైంకల్లా తెలియాలి అని చెప్పి చెప్పారు చెప్తే బీర్బల్ దానికి వెంటనే సరే అండి నేను వెళ్ళి కౌంట్ చేసుకొని వస్తాను నాకు వన్ డే టైం ఇవ్వండి చాలని చెప్పి బీర్బల్ అక్కడ నుంచి వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బీర్బల్ వచ్చారు నెక్స్ట్ డే ఈ గ్యాప్లో ఏం చేయలేదు తను ఇంటికి వెళ్ళిపోయాడు లంచ్ చేశాడు డిన్నర్ చేశాడు హ్యాపీగా పడుకున్నాడు మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ లేచాడు కోర్టుకు వచ్చాడు తర్వాత రాజుగారిని కలిశాడు రాజుగారి వెంటనే బీర్బల్ని చూడగానే ఏం బీర్బల్ ఎన్ని కాకులు ఉన్నాయో లెక్క పెట్టుకొని వచ్చావా అంటే ఎస్ లార్డ్ లెక్క పెట్టుకొని వచ్చాను అని చెప్పాడు ఎన్ని కాకులు ఉన్నాయంటే మొత్తం మూడు లక్షల యాభై వేలు కాకులు ఉన్నాయని చెప్పి తనకి నోటుకు వచ్చిన నెంబర్ చెప్పేశాడు నెంబర్ చెప్పేసిన తర్వాత రాజుగారు అవునా నిజమంటావా సో అలా కాకపోతే నీ తీసేస్తాను తీసేస్తానంటారు రాజుగారు ఏది లేదు నేను ఖచ్చితంగా కరెంట్ నెంబర్ కరెక్ట్ నెంబర్ చెప్పాను మూడు లక్షల యాభై వేలు ఉన్నాయి మీరు కావాలంటే లెక్క పెట్టుకోండి అంటాడు లెక్క పెట్టుకున్న తర్వాత ఇన్ కేసు ఒకవేళ అంతకన్నా ఎక్కువ కాకులు ఉంటే కనుక పక్క రాజ్యం కాకులు మన రాజ్యానికి వచ్చాయని మీరు గుర్తుంచుకోవాలి సో అంతకన్నా తక్కువ ఉంటే కనుక మన రాజ్యం కాకులు పక్క రాజ్యానికి వెళ్ళాయని మీరు గుర్తుంచుకోవాలి అని చెప్పి చెప్తాడనమాట మేర్బల్లి యొక్క తెలివికి అక్బర్ మెచ్చుకుంటాడు సో దిస్ ఇస్ ద స్టోరీ ఇలాంటి నెంబర్ ఆఫ్ స్టోరీస్ చాలా ఉన్నాయి మీరు కూడా చిన్నప్పటి నుంచి చదువుకుంటారు ఇన్ కేసు చదివి ఉండకపోతే ఇప్పుడైనా సరే చదవండి ఇప్పటి నుంచైనా చదవండి స్టోరీస్ ఎంత ఎక్కువగా చదివితే అంత మంచిది మీకు ఇమాజినరీ పవర్ అంత బాగా పెరుగుతుంది ఇంటెలిజెన్స్ క్వశ్చన్స్ కూడా బాగా సాల్వ్ చేయగలుగుతారు నావు లెట్ సి బ్యాక్ టు ద లెసన్ అగేన్ సో బ్రిటిష్ కొనియల్ ఇండియా సో బ్రిటిష్ ఇండియా ఎప్పటి నుంచి ఎప్పటివరకున్నా సిక్స్టీన్ థర్టీన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ టు సిక్స్టీన్ థర్టీన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ టు సో ఇండియా ఈస్ట్ ఇండియా కంపెనీ సిక్స్టీన్ ట్వల్వ్ సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్ వరకు ఉంది సో కంపెనీ రూల్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగింది సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్ టు ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ జరిగింది బ్రిటిష్ రాజ్ అనేది ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు ఉంది ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ టు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ప్లీజ్ ఇవి నోట్ చేసుకోండి ఈ డేట్స్ చాలా ఇంపార్టెంట్ మనకి ఇవి మీరు అందరూ తెలుసుకోవాలి నోట్ చేసుకున్నా బ్రిటీష్ ఇండియా సిక్స్టీన్ థర్టీన్ టు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఈస్ట్ ఇండియా కంపెనీ సిక్స్టీన్ ట్వల్వ్ టు సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్ ఓకే సో సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ వరకు ఈస్ట్ ఇండియా కంపెనీ రూల్ చేసింది ఆ తర్వాత ఏమైంది ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్లో సో బ్రిటీష్ రాజ్ అనేది వచ్చింది బ్రిటిష్ రాజ్ ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ టు నైన్టీన్ ఫార్టీ సెవెన్ బట్ లేటర్ ఆన్ మనకేమైంది నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో ఇండిపెండెన్స్ వచ్చింది నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఈ ఇయర్స్ ని గుర్తుంచుకోవాలి బట్టి పట్టాల్సిన అవసరం లేదు కానీ జస్ట్ అలా ఒక మీకు రఫ్ ఎస్టిమేషన్ గా గుర్తుంచుకుంటే సరిపోతుంది నైన్టీన్ ఫార్టీ సెవెన్ నెక్స్ట్ సి నెక్స్ట్ వన్ ఇండియన్ ఇండిపెండెన్స్ అండ్ ఏ సెపరేట్ ముస్లిం స్టేట్ సో ఇండిపెండెన్స్ ఎప్పుడు వచ్చింది అన్న ఇన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ సో ఆ తర్వాత ఏం జరిగింది అంటే హిందూ ముస్లిం వైలెన్స్ స్టార్ట్ అయింది కాశ్మీర్లో ఆ తర్వాత మనకిప్పుడు జమ్మూ కాశ్మీర్ ఉంది కదా ఆ కాశ్మీర్లో హిందూ ముస్లిం వైలెన్స్ స్టార్ట్ అయింది ఈ హిందూ ముస్లిం వైలెన్స్ని మనం చూడండి హిందూ ముస్లిం వైలెన్స్ ఇన్ కాశ్మీర్ సో ఆ తర్వాత ఏం జరిగిందంటే ఇండిపెండెన్స్ ఫర్ పాకిస్తాన్ సో ఇండియా నుంచి పాకిస్తాన్ని సపరేట్ చేసేసారు కంప్లీట్ కంప్లీట్గా ఏమైంది సో మెజారిటీ ఆఫ్ ద ముస్లిమ్స్ ఏం చేశారంటే మేము పాకిస్తాన్కి వెళ్ళిపోతాము మేము పాకిస్తాన్లో ఉంటాం పాకిస్తాన్ అనేది ఒక సపరేట్ కంట్రీగా మాకు కావాలి ఒక సపరేట్ కంట్రీగా మాకు కావాలి సపరేట్ స్టేట్గా కావాలి ఇండియాతో మాకు వద్దు మేము సపరేట్ అయిపోతాము మాకు కూడా సపరేట్గా ఇండిపెండెన్స్ ఇవ్వండి అంటే అక్కడ పాకిస్తాన్ని సపరేట్ చేశారు క్లియర్ అప్పుడు అలా పుట్టిందే పాకిస్తాన్ ఓకే ఫైన్ అది కూడా ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే ఇండిపెండెన్స్ ఫర్ పాకిస్తాన్ రిమెంబర్ దట్ నెక్స్ట్ దిస్ ఇస్ ద నెక్స్ట్ టాపిక్ జియోగ్రఫీ ఆఫ్ ఇండియా జియోగ్రఫీ ఆఫ్ ఇండియా సో ఇక్కడ చూడండి అన్న సో ఏరియా ఫస్ట్ ఏరియా పరంగా చూసుకుంటే జియోగ్రఫీ ఆఫ్ ఇండియాలో ఏరియా పరంగా చూసుకుంటే ఫస్ట్ మీరు గమనించాల్సింది సి టోటల్ ఏరియా థర్టీ టూ ల్యాక్ థర్టీ టూ ల్యాక్ ఎయిటీ సెవెన్ థౌసండ్ ఫైవ్ నైంటీ స్క్వేర్ కిలోమీటర్స్ సో ఏరియా అంటే ఏంటి ఈ లోపల మొత్తం ఉండేది అనమాట ఈ లోపల మొత్తం ఉండే ఏరియాని సో మనం ఎంతది థర్టీ టూ ల్యాక్స్ మీరు రఫ్గా గుర్తుంచుకోవాలన్నా థర్టీ టూ ల్యాక్స్ ఏరియా ఈజ్ థర్టీ టూ ల్యాక్స్ థర్టీ టూ ల్యాక్స్ ఎయిటీ సెవెన్ థౌసండ్ ఫైవ్ నైంటీ స్క్వేర్ కిలోమీటర్స్ ఫైవ్ నైంటీ స్క్వేర్ కిలోమీటర్స్ ఓకే నెక్స్ట్ ఇప్పుడు మరి ఈ మొత్తం ఏరియాలో ల్యాండ్ ఎంత మొత్తం ఏరియాలో ల్యాండ్ ఎంత మొత్తం ఏరియాలో ల్యాండ్ ఎంత అంటే ట్వంటీ నైన్ ల్యాక్ సెవెంటీ త్రీ థౌజండ్ వన్ నైంటీ స్క్వేర్ కిలోమీటర్స్ ఎంతనాన్న ట్వంటీ నైన్ ల్యాక్ ట్వంటీ నైన్ ల్యాక్ ట్వంటీ నైన్ ల్యాక్ అనేది ల్యాండ్ సో ఈ థర్టీ టూ ల్యాక్లో ట్వంటీ నైన్ ల్యాక్ ల్యాండ్ నెక్స్ట్ ఇప్పుడు వాటర్ వాటర్ ఏముంది వాటర్ చూసుకుంటే త్రీ ల్యాక్ ఫోర్టీన్ థౌజండ్ త్రీ ల్యాక్ ఫోర్టీన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ కిలోమీటర్స్ ఎంతది జస్ట్ త్రీ ల్యాక్ అనమాట ఓకే రఫ్గా చూడండి అన్న ఇది టోటల్ ఏరియా ఇది ల్యాండ్ ఏరియా ఇది వాటర్ ఓకేనా ఈజీగా గుర్తుంటుందా మొత్తం ఏంటి మనకి థర్టీ టూ ల్యాక్ సో ఇండియా యొక్క ఏరియాని ఎలా గుర్తుంచుకుంటాము ఒక మనిషికి టీత్ ఎన్ని ఉంటాయి ఎన్ని టీత్ ఉంటాయి ఎన్ని టీత్ ఉంటాయి తెలుసా థర్టీ టూ థర్టీ టూ టీత్ సో ఆ థర్టీ టూని ఆ టీత్ని మన టోటల్ ఏరియా గుర్తుంచుకోవాలి మీరు థర్టీ టూ ల్యాక్స్ నెక్స్ట్ ట్వంటీ నైన్ ల్యాక్ ట్వంటీ నైన్ ల్యాక్ అనేది ఏంటి వాటర్ కాకుండా ఓన్లీ ల్యాండ్ ఉన్నది ట్వంటీ నైన్ రిమైనింగ్ త్రీ వాటర్ ఓకే త్రీ ల్యాక్స్ స్క్వేర్ కిలోమీటర్స్ రఫ్లీ త్రీ ల్యాక్స్ స్క్వేర్ కిలోమీటర్స్ వాటర్ అని మీరు గుర్తుంచుకోగలిగితే మీరు ఈజీగా మనకు వచ్చే క్వశ్చన్స్లో మల్టిపుల్ చాయిస్ ఉంటాయి కాబట్టి కరెక్ట్ ఆన్సర్ని ఖచ్చితంగా మీరు పిక్ చేస్తారు ఫైన్ నా ఇది నెక్స్ట్ వన్ సి ఇప్పుడు కంపారిటివ్ సో కంపారిజేషన్ యూఎస్తో యునైటెడ్ స్టేట్స్తో పోల్చితే మన ఇండియా అనేది వన్ థర్డ్ వన్ థర్డ్ అనేది సైజులో పెద్దది అనమాట బిగ్గర్ ఇన్ సైజ్ ఓకే సో అకార్డింగ్ టు ఏరియా కంపారిటివ్లీ సో స్లైట్లీ మోర్ దెన్ వన్ థర్డ్ ఆఫ్ ద సైజ్ ఆఫ్ యూఎస్ స్లైట్లీ మోర్ దెన్ వన్ థర్డ్ ఆఫ్ ద సైజ్ ఆఫ్ యూఎస్ క్లియర్ నెక్స్ట్ ల్యాండ్ బౌండ్రీస్ సో ల్యాండ్ బౌండ్రీస్ అంటే ఏంటి ఇప్పుడు ల్యాండ్ బౌండ్రీస్ ఇస్ నథింగ్ బట్ మీకు మ్యాథ్స్లో అర్థమయ్యేలా చెప్పాలంటే పెరిమీటర్ సో మనం ఎలా అయితే పెరిమీటర్ ఏరియా అండ్ పెరిమీటర్ కను కనుక్కుంటామో ఒక స్క్వేర్ కి రెక్టాంగిల్ కి సో లోపల ఉండేది ఏరియా దాని చుట్టూ ఉండేది మనం పెరిమీటర్ అంటాం కదా సో అలా ఈ చుట్టూ ఉండే ఈ బౌండరీ లైన్ ఉంది చూసారు ఇలా ఈ బౌండరీ లైన్ మొత్తం చూస్తే ఈ బౌండరీ లైన్ అంతటికి ఇండియా మొత్తానికి ఉండే ల్యాండ్ బౌండరీస్ క్లియర్ టోటల్ ఫోర్టీన్ థౌజండ్ వన్ జీరో త్రీ వన్ నాట్ త్రీ కిలోమీటర్స్ ఫోర్టీన్ థౌసండ్ వన్ నాట్ త్రీ కిలోమీటర్స్ ల్యాండ్ బౌండరీస్ ఓకే ల్యాండ్ బౌండరీస్ గుర్తుంచుకున్నాను ఇవి రాసుకోవాలి మీరు ఒక రన్నింగ్ నోట్స్ పెట్టి నోట్ చేసుకుంటేనే ఇవన్నీ గుర్తుంటాయి నోట్ చేయండి నెక్స్ట్ అబ్సల్యూట్ లొకేషన్ ఆఫ్ ఇండియా అబ్సల్యూట్ లొకేషన్ ఆఫ్ ఇండియా ఇప్పుడు ఇది మన ఎంటైర్ ఎర్త్ అనుకుందాం ఇది ఎంటైర్ ఎర్త్ మీరు గ్లోబ్ చూసుంటారు కదా ఆఫీసుల్లో టేబుల్స్ మీద వాటి మీద ఉంటుంది చాలామంది ఇళ్ళల్లో కూడా గ్లోబ్ ఉంటుంది సో ఈ గ్లోబ్లో మనకి అంటే మన ఈ ఎర్త్లో కరెక్ట్గా మన ఇండియా ఎక్కడ ఉంది అబ్జల్యూట్ లొకేషన్ పర్ఫెక్ట్ లొకేషన్ ఎక్కడ ఉంది అంటే చూడండి ఈ రీజియన్ మనం ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అంటాం ఈ రీజియన్ని ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ ఆ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ లైన్ మీద ఉంది ఫస్ట్ థింగ్ నెక్స్ట్ తర్వాత ఈక్విటోరియల్ రీజియన్ అంటాం కదా ఈ సెంటర్ లైన్ ఈ సెంటర్ లైన్ ఏమంటాం ఈక్విటోరియల్ రీజియన్ ఈ ఈక్విటోరియల్ రీజియన్కి పైన ఉంది ఈక్విటోరియల్ రీజియన్కి పైన ఉంది ఫైన్ అర్థమవుతుందన్న సో డైరెక్షన్స్ పరంగా మీరు చూసుకున్నా సరే సి దిస్ విల్ బి నార్త్ అండ్ దిస్ విల్ బి ఈస్ట్ ఓకే ఇలా చూసుకుంటే మనకి ఎటువైపు ఉంది అది నార్త్ వైపు ఉంది అలానే ఇటువైపు చూసుకుంటే ఈస్ట్ వైపు ఉంది సో అందుకనే డైరెక్షన్స్ కూడా మనకి చూసుకోండి ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ నార్త్ ఫైన్ సెవెంటీ సెవెన్ డిగ్రీస్ ఈస్ట్ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ నార్త్ అండ్ సెవెంటీ సెవెన్ డిగ్రీస్ ఈస్ట్ థర్టీ సిక్స్ పాయింట్ ఎయిట్ అండ్ దిస్ ఈజ్ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఓకేనా ట్వంటీ ఎయిట్ అండ్ సెవెంటీ సెవెన్ నార్త్ అండ్ ఈస్ట్ ఖచ్చితంగా తెలుసుకోవాలి ఇది మీరు నెక్స్ట్ నెక్స్ట్ వన్ సో రిలేటివ్ లొకేషన్స్ అండ్ ల్యాండ్ బార్డర్స్ రిలేటివ్ లొకేషన్స్ అండ్ ల్యాండ్ బార్డర్స్ గమనించండి ఏంటి మనకి ల్యాండ్ బార్డర్స్ చూసుకుంటే इकिस्था क्लिया नेपाल दिश चीना भूटा बांग्लादेश क्लियर मैन्मार दिशा वी आर् कॉली बर्मा अंडयर इज श्रीलंका दिशे बेहंगल दिस इंडियन ओशन ऐिंक यू आो दिश This is the basic information. Please. So the basic information of India. The full name is Republic of India. The population is 1.23 billion, according to 2014 census. This is according to 2014 census. According to 2025, it is different. To what is increased? Clear. So the Morley 1.40 billion. And uh, the density is 381.1 per kilometer square. Independence day is 15th August 1947. So remember the points here. The most important points you have to remember here is one is the date of independence. The date of independence. Independence day is 15th August 1947. The full name is Republic of India. The capital is New Delhi. Clear the most populated city is Mumbai. Fine. Major languages that are Hindi, English, and at least 16 other official languages are there. That means there are total 18 languages officially, and major religions are Hinduism, Islam, Christianity, Sikkim, Buddhism, Jainism. There are total 29 states. The currency currency is Indian rupee. Currency is Indian rupee. And our GDP is gross domestic product is seven point two seven seven trillion dollars. Next rankings of India, rankings of India. See, you have to observe the image first. And you have to copy down in your notebook. Then we will discuss the points. So these rankings will change every year accordingly. But fewer are C. Constant. The constant things are largest democracy. The largest democratic country is India. Clear? Next, according to the population size, the size of armed forces, and the population size and the size of armed forces, the rank 2. India has the rank 2. According to the GDP and internet users, this rank is changing every year. So, don't consider this. Next, television broadcast stations are also very much more in India. So, that stood in rank 4 so gdp growth is in, i mean changing every year gdp growth next coffee production in the coffee production rank is 6 and total land area is 7 this is constant total land area is constant largest democracy is constant there will be no change next carbon dioxide emissions this also changes telephone line uses is also changes richest country also changes the only two things that you have to remember here according to the land area so indian rank is 7 indian rank is 7 indian place is 7 according to the democracy so indian place is 1 clear remember these two points from this one next we'll see the physical features of india the physical features of india in the next video fine so hope you understand all the things here once again i will briefly explain what we have discussed the most important things so basic information and uh, relative locations and land borders the most important thing absolute location of india and uh, see this ge geography of india this is very much important area of uh, land and water land boundaries and the independence british rule about Mughal Empire, Rigveda, and where our civilization was started. These are the things that we have discussed in this video. So see you in the next video. Thank you, thank you so much. Please subscribe for the more videos and keep watching. The next video we are going to see the next physical states of India. Thank you. This will be the next video that is the physical features of India. Please do keep on watching. Go back to the video and write each and every point in your notebook. If you have any doubts, please note down it separately and you can ask us in the live Zoom class. Thank you. See you in the live class.